అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనం చిత్తూరు పార్లమెంటు, చిత్తూరు లోక్సభ పరిధిలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎవరు గెలిచే అవకాశం ఉంది, గ్రౌండ్ రిపోర్ట్ ఉన్నదన్నట్టు చెప్పుకుందాం. సో డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోతున్నాను, ఇంకా సాగదీతలు అయ్యే ఏముండవు, ఎక్కువ మనం చేయాలి కాబట్టి. సో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెడ్డప్ప గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ సింపుల్గా స్పష్టంగా ఏ అసెంబ్లీ పరిధిలో ఏముంది ఇదంతా ఇక్కడ సామాజిక వర్గాలు అది ఇది అందరికీ తెలుసు. సో మనం సింపుల్గా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఎవరికి ప్లస్ ఉంది ఎవరికి మైనస్ ఉంది అనేది చూసుకొని, అలాగే గతంలో ఎలా ఉందనేది చూసుకొని ఇప్పుడున్న పరిస్థితి చూద్దాం. సో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో 1984లో టీడీపీ గెలిచింది, 89, 91లో కాంగ్రెస్ గెలిచింది, 96 నుంచి 96, 98, అలాగే 99, 2004, 2009, 2014 కూడా, అంటే 96 నుంచి వరుసగా తెలుగుదేశం పార్టీ గెలుస్తూ ఉంది. 2019 ఎన్నికల్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందనమాట. 2019 ఎన్నికల్లో వైసీపీ గెలిచింది. అంటే టీడీపీ ఆవిర్భావం తర్వాత 1, 2, 3, 4, 5, 6, 7, 7 సార్లు గెలిస్తే 3 సార్లు ఓడిపోయింది. టీడీపీ ఆవిర్భావం తర్వాత జరిగిన 10 సార్లు జరిగిన లోక్సభ ఎన్నికల్లో 7 సార్లు టీడీపీ గెలిచి 3 సార్లు ఓడిపోయింది. సో ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? ఇక్కడ గెలుపులో ప్రతిసారి కూడా కుప్పం అసెంబ్లీ నియోజకవర్గం మెజారిటీయే కీలక పాత్ర పోషిస్తుంది. చిత్తూరు పార్లమెంట్ ఎన్నికలో కుప్పంలో చంద్రబాబు గారికి వచ్చే మెజారిటీ, కుప్పంలో తెలుగుదేశం పార్టీకి వచ్చే ఓట్లే చిత్తూరు లోక్సభను టీడీపీకి ప్రతిసారి కట్టబెడతా ఉన్నాయి. మొదటి నుంచి కూడా కుప్పం గెలవడానికి ఈ లోక్సభను టీడీపీ అలా గెలుచుకోవడానికి కారణం అదే. 2004, 2009లో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీకి ఎదురుగాలు ఉంది, టీడీపీ ఓడిపోయింది. కానీ లోక్సభ టీడీపీ ఎందుకు గెలిచిందంటే కుప్పంలో టీడీపీకి వచ్చిన ఓట్లు కాపాడాయి అన్నమాట. మరి ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి అనేది మనం ఒకసారి చూసుకుంటే, యాక్చువల్లీ అభ్యర్థుల పరంగా ఈయన మంచి ఎడ్యుకేటెడ్ ఐఎఫ్ఎస్ అనుకుంటా, ఐఆర్ఎస్ రిటైర్డ్ ఐఏఎస్ రెడ్డప్ప గారు, ఆయన వైసీపీ తరఫున రెడ్డప్ప గారు పోటీ చేస్తున్నారు. అభ్యర్థి పరంగా పక్కన పెడితే ముందుగా ఇక్కడ ఈ గ్రౌండ్ ఎలా ఉందనేది మనం చూసుకుంటే, చంద్రగిరి నియోజకవర్గం చిత్తూరు పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. చంద్రగిరిలో ప్రస్తుతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎడ్జ్లో ఉంది. యాక్చువల్లీ చాలా టఫ్, అంత ఈజీ కాదు, కానీ లైట్గా ఎడ్జ్ మాత్రం వైసీపీ వైపే ఉంటుంది. చంద్రగిరి. నగరి టైట్ ఫైట్ ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు కూడా అంత ఈజీ ఎలక్షన్ ఉండదు. ఈసారి టైట్ ఫైట్లో భాగంగా టీడీపీకి ఎడ్జ్ ఉండొచ్చు. నగిరిలో ప్రతిసారి కూడా చాలా టఫ్ ఎలక్షన్ జరుగుద్ది. ఈసారి ఈ ఎన్నికల్లో టీడీపీకి కాస్త పాజిటివ్ ఉంది. రోజా గారి మీద ఉన్న వ్యతిరేకత కారణంగా నగిరి టీడీపీ వైపు ఉంది, చంద్రగిరి ఏమో వైసీపీ వైపు ఉంది, గంగాధర నెల్లూరు ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫేవర్ ఉంది. సో చిత్తూరు అసెంబ్లీలో హోరాహోరీ పోరు జరుగుతోంది. ఒకవైపు ఏమో గురజాల జగన్మోహన్ గారు, మరోవైపు ఏమో ఆయన విజయానంద రెడ్డి గారు. సో ఇద్దరికి మధ్య చాలా టైట్ ఫైట్ జరుగుతుంది. ఎవరు ఏంటి అనేది చెప్పడం కష్టం, కానీ లైట్ ఎడ్జ్ వైసీపీకే ఉంటుంది ఇక్కడ చిత్తూరు అసెంబ్లీలో లైట్గా ఎడ్జ్ వైసీపీకే ఉంటుంది. ఇక్కడ Balija community main plus Reddys కూడా ఎక్కువగానే ఉంటారు, కమ్మ సామాజిక వర్గం తక్కువగా ఉంటారు, బీసీలు ఎస్సీలు ఎక్కువ. సో ఇక్కడ కొంత ఇంటర్నల్గా వర్కౌట్ చేయాల్సి ఉంది. తెలుగుదేశం పార్టీ కొంచెం కష్టపడాలి, అంత ఈజీగా అయితే లేదు. సో లైట్గా ఎడ్జ్ అయితే వైసీపీకి ఉండొచ్చు. ఇక పూతలపట్టు కూడా టఫ్ ఎలక్షను కాకపోతే ఇక్కడ కూడా లైట్ ఎడ్జ్ వైసీపీకే ఉంటుంది అనుకుంటున్నా. ఇక పలమనేరు కాస్త టీడీపీ వైపు ఎడ్జ్ ఉండొచ్చు ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం. కుప్పమేమో టీడీపీ. సో ఇక్కడ చూశారు కదా మీరు, చిత్తూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 3 టీడీపీకి ఉంటే 4 వైసీపీకి ఉన్నాయి. ఆ 4 వైసీపీకి ఉన్న వాటిల్లో కూడా 3 టఫ్ నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే ఎక్కువగా హోరాహోరీ పోరు జరిగే నియోజకవర్గాలు ఎక్కువగా ఉన్నాయి. పూర్తిగా ఏకపక్షంగా ఏదో ఒక పార్టీకి వస్తాయి అనుకోవడానికి ఏం లేదు. ఓన్లీ కుప్పం మాత్రమే టీడీపీకి. కుప్పంలో కూడా గతంలో 40,000 50,000 మెజారిటీ వచ్చేది, అప్పుడు లోక్సభ గెలవడం ఈజీ అయ్యేది. కానీ ఇప్పుడు కుప్పంలో చంద్రబాబు గారి మెజారిటీ తగ్గుతుంది కదా. కుప్పం మీద ఇప్పటికీ కూడా చంద్రబాబు గారి మెజారిటీ తగ్గించడానికి ఫోకస్ పెట్టారు కదా, ఆ కారణంగా లోక్సభ కూడా రిస్క్లోనే ఉంది. చిత్తూరు లోక్సభ స్థానం కూడా రిస్క్లోనే ఉంది. ఒకవేళ నెక్స్ట్ 3 వీక్స్లో తెలుగుదేశం పార్టీ కనుక ఇంకాస్త గ్రౌండ్ వర్క్ బాగా చేసుకొని అన్ని వర్గాల జనంలోకి వెళ్తే, ప్రభుత్వ వ్యతిరేకతను, ప్రభుత్వ వైఫల్యాలను జనాలకు వివరించగలిగితే అప్పుడు చిత్తూరు గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఇది కూడా లోక్సభ ఎన్నికకు ఒక అడుగు. అలాగే నగిరిలో మెజారిటీ పెంచుకునే అవకాశం ఉంది, పలమనేరులో మెజారిటీ పెంచుకునే అవకాశం ఉంది. అప్పుడు కుప్పము, పలమనేరు, చిత్తూరు, నగరి ఈ 4 నియోజకవర్గాల్లో వచ్చే ఓట్లతో లోక్సభ గట్టెక్కే అవకాశం ఉంది, పార్లమెంటు గట్టెక్కే అవకాశం అయితే ఉంది. ఓన్లీ కుప్పం మెజారిటీ మీదే డిపెండ్ అయ్యి లోక్సభ గెలిచేస్తాము అనుకుంటే గతంలో రోజులు అవి, ఇప్పుడు ఆ రోజులు చెల్లవు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పైగా ఇక్కడ అభ్యర్థుల విషయంలో రెడ్డప్ప గారు గతంలో ఎంపీగా పనిచేశారు, కాస్త కోస్తో అక్కడ నాయకులకి అందరికీ తెలుసు. ప్రసాదరావు గారు నేరుగా నాయకులతో కమ్యూనికేషన్ తక్కువ. ఆయన బాపట్ల ఎంపీ సీట్ ఆశించారు, బాపట్ల ఎంపీ సీట్ ఇవ్వకపోవడంతో ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి ఫైనాన్షియల్గా కాస్త స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి ఆయనకు ఒక టీం ఉంది కాబట్టి కొంచెం మాట్లాడి అప్లికేషన్స్ రకరకాలు చేసి చిత్తూరు పార్లమెంట్ అయితే లాక్కోగలిగారు, చిత్తూరు పార్లమెంట్ సీట్ అయితే తెచ్చుకోగలిగారు. కానీ గ్రౌండ్ వర్క్ అంత పూర్తి స్థాయిలో కలుపుకొని పోవడంలా కమ్యూనికేషన్ వ్యవస్థ సరిగ్గా లేదు, కోఆర్డినేషన్ వ్యవస్థ సరిగ్గా లేదనమాట. అందుకని అసెంబ్లీకి పోటీ చేస్తున్న నాయకుల్లో కూడా ఎంపీ అభ్యర్థి పట్ల కాస్త అసంతృప్తి ఉందంట. సో ఓవరాల్గా అయితే మంచి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి అనేది మాత్రమే ఆయనకి ఏమైనా ఉపయోగపడితే ఉపయోగపడాలి తప్ప ఆయన పెట్టుకున్న టీము, అక్కడ జరుగుతున్న సమన్వయ లోపాలు, కోఆర్డినేషన్ ఫెయిల్యూర్స్ ఇవన్నీ కూడా కొంత టీడీపీని మైనస్ చేసినా చేయొచ్చు. అంటే గెలుపు అవకాశాలు లేవు అని నేను చెప్పట్లేదు. ఇప్పుడుకైతే వైసీపీకి ఎడ్జ్ ఉంది. యాజ్ are now నేను చెప్తున్న లెక్క అయితే వైసీపీ వైపే, చిత్తూరు పార్లమెంట్ సీటు వైసీపీ వైపే ఎడ్జ్ ఉంది. కానీ నెక్స్ట్ 3 వీక్స్లో ఏమైనా జరగచ్చు, కొన్ని కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంది, జరుగుద్ది. అలా జరిగితే వేవ్ కనుక క్రియేట్ అయితే టీడీపీ గెలిచేస్తుంది అనమాట. టీడీపీ ముందుకెళ్తుంది రేసులో. ఇప్పుడైతే మాత్రం వైసీపీకి ఎడ్జ్ అని చెప్పుకోవచ్చు. ఎవరు గెలిచినా 25,000 30,000లోనే ఉంటుంది, అంతకన్నా భారీ మెజార్టీలు అయితే ఎవరికి రావు. సో నెక్స్ట్ పార్లమెంట్ మనం తిరుపతి పార్లమెంట్ గురించి చెప్పుకుందాం. దీని తర్వాత వీడియోలో మనం తిరుపతి పార్లమెంట్ గురించి చెప్పుకుందాం. ఆ తర్వాత వీడియోలో రాజంపేట పార్లమెంట్ గురించి చెప్పుకుందాం. సో ఈ గ్రౌండ్ రిపోర్ట్స్ మనం చెప్పడం రిస్కే, ఎందుకంటే నేను చెప్పింది ఒకటి, రేపు పొద్దున్న రిజల్ట్ వేరేలా వచ్చిందనుకోండి ఖచ్చితంగా నన్ను ట్రోల్ చేస్తారు, నన్ను రకరకాలుగా మాట్లాడతారు. కానీ ఇప్పుడున్న అంచనా మాత్రమే నేను చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇంకా పార్టీల మేనిఫెస్టో రాలేదు, పార్టీల మేనిఫెస్టోలు ఫుల్గా బయటకు రాలేదు. పార్టీల మేనిఫెస్టోలు వచ్చిన తర్వాత ఒక 2-3 భారీ బహిరంగ సభలు ఈ ఏరియాలో జరిగిన తర్వాత రిజల్ట్లు మారిపోవచ్చు కదా. సో నువ్వేమో అప్పుడు అలా చెప్పావు కానీ రిజల్ట్ ఏమో ఎలా వచ్చింది నీకేమీ తెలీదు అని అనుకుంటే అది నా పొరపాటు మీ పొరపాటు అనేది మీరే గ్రహించాలి. ఎందుకంటే ఇప్పుడున్న అంచనానే నేను చెప్తున్నాను. నెక్స్ట్ 20 డేస్లో చాలా రాజకీయ మార్పులు జరగబోతున్నాయి. కొన్ని పెద్ద పెద్ద బదిలీలు ఉంటే ఆ బదిలీలు జరిగిన తర్వాత సిస్టంలో కొన్ని మార్పులు వస్తాయి. అలాగే మేనిఫెస్టోలు రిలీజ్ అవుతాయి. మేనిఫెస్టోలు రిలీజ్ అయిన తర్వాత కూడా కొంత మార్పు వస్తుంది. అలాగే మూడు పార్టీల కూటమిలో కొన్ని పెద్ద పెద్ద మీటింగ్స్ ఉన్నాయి. ఆ మీటింగ్స్ తర్వాత కొన్ని మార్పులు వస్తాయి. సో ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. అంతే తప్ప ఇప్పుడు నువ్వు ఇలా చెప్పావు రిజల్ట్ ఇలా రాలేదు అనేటట్టుంటే నేను ఏం చేయలేను. Thank you.